ఫ్రెండ్స్, తిరుపతిలో భారీ బాంబు, తీవ్ర షాక్లో పోలీసులు. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో వరుస బాంబులు సాధారణ ప్రజలతో పాటు పోలీసుల పోలీసులను కూడా కలవరపెడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి కలెక్టరేట్లను బాంబులతో పేల్చేస్తామని బెదిరింపులు రావడం కలకలం రేపింది. అయితే దీంతో అప్రమత్తమైన సిబ్బంది హుటాహుటిన పోలీసులకు సమాచారం అందజేయగా వారు బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్తో పాటు స్పాట్కు చేరుకొని ముమ్మరంగా తనిఖీలు చే- చేపడుతున్నారు. అయితే పొరుగు రాష్ట్రం తమిళనాడు నుంచి తిరుపతి కలెక్టరేట్కు బెదిరింపు మెయిల్ వచ్చినట్లుగా అధికారులు ప్రాథమిక విచారణలో గుర్తించారు. దీంతో కలెక్టరేట్లో ఉన్న అన్ని విభాగాలు, పరిసర ప్రాంతాలు అనుమానిత వస్తువులను స్వాధీనం చేసుకుని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అయితే ఈ సోదాల్లో ఎలాంటి పేలుడు పదార్థాలు లభించకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఏది ఏమైనా కానీ ఇటువంటి బాంబులు ఉన్నాయని చెప్పేసి మెయిల్ పంపించడం కరెక్ట్ కాదని ఎక్కడైతే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాపోతూ ఉన్నారు. ఎవరైతే ఈ మెయిల్ పంపించారో వాళ్ళందరూ కూడా కఠిన శిక్షలు విధించాలని ప్రభుత్వానికైతే కోరుతూ ఉన్నారు. అంతేకాకుండా వారికి మన రాష్ట్రం నుంచి, దేశం నుంచి ఏ, మొత్తం నిషేధించి వాళ్ళని బయటికి పంపించాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా కోరుతూ ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.